యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ స్వింగ్ లో దూసుకుపోతున్నారు ఈ హీరో. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్ గా అభిమానులను సంపాదించుకున్న ఆయన సలార్, కల్కి సినిమాలతో తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నాడు. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్ గా అభిమానులను సంపాదించుకున్న ఆయన సలార్, కల్కి సినిమాలతో తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నాడు. ప్రస్తుతం మారుతితో రాజాసాబ్ అనురాగపుడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. రాజాసాబ్ సినిమాలో మాళవిక మోహనన్ తో పాటు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే సంజయ్ దత్, మురళీ శర్మ, అనుపమ్ ఖేర్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. రీసెంట్ గానే ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మూవీ టీజర్ రిలీజ్ చేశారు. ఈ టీజర్ లో ప్రభాస్ వింటేజ్ లుక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ప్రభాస్ కామెడీ, రొమాంటిక్ ట్రాక్, హీరోయిన్ల గ్లామర్ యాడ్ అప్ అని చెప్పాలి. విఎఫ్ఎక్స్, బీజిఎం అదిరిపోగా కెమెరా వర్క్ మాత్రం పీపుల్స్ మీడియా గ్రాండియర్ ను చూపించాయి. దీంతో మూవీపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే చివరి దశ పనులు పూర్తి చేసుకుంటున్న ఈ మూవీకి సంబంధించి ట్రైలర్ విడుదల కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ ఉత్కంఠకు చెక్ పెడుతూ మేకర్స్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు the Raja Saab trailer విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎంపిక చేసిన కొన్ని థియేటర్లలో స్క్రీన్ చేయనున్నారని సమాచారం. దీంతో రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.